Akshara News స్వాగతం. వార్తలు చదువుతుంది మీ దీపిక.
ఎక్కడ కూడా ఏ రైస్ మిల్ దగ్గర కూడా ఇబ్బందులు లేదు. పర్టికులర్గా మన దగ్గరనే వస్తుంది. ఎందుకు?
ఇంకో బైక్ ఉందా?
జగిత్యాల మండలంలో ఏంటంటే పంట మొదలు రాలేదు. మన మండలంలో ఎక్కువ పంట వస్తుంది జగిత్యాల కొడిమ్యాల మండలం. అయితే.
మేము ట్వంటీ డేస్ నుంచి రైస్ మిల్ బంద్ చేసుకుని కూర్చున్నాం. ఎటువంటి ఒక బియ్యం లారీ పోవట్లేదు సార్. మెయిన్ ఏంటంటే ధాన్యంలో చాలా మట్టుకు ధాన్యం పాడైపోయింది సార్. అది కుప్ప తొందర దగ్గరకు పోవడంతో లేదంటే ధాన్యం మొత్తం మేము శాంపిల్స్ కూడా వేసేసాం సార్. దాంట్లో మొత్తం డ్యామేజ్, కొన్ని మొలకలు రావడం, హీట్కు ధాన్యం మొత్తం హీట్ అయ్యి ధాన్యం మొత్తం నల్లబడింది సార్.
మీరు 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 ఇష్టం వచ్చినట్టు మాట్లాడి హండ్రెడ్ పర్సెంట్ కోఆపరేట్ చేసాం ఎన్ని సంవత్సరాలు మేము కోఆపరేట్ చేయాలన్నా
ఏ కోపడి చేస్తుర్రు మీరు అంటారు ఇప్పుడు అన్న మీ అన్న మీద నిలబడతారా? మీ అన్న మాట మీద నిలబడతారా? ఇప్పుడు ఇప్పుడు ఏమో సెంట్రల్ పని
నిలబడుతున్నాం. ఇక అంత వాదించుకునేది కూడా కాదు. నేనైతే హండ్రెడ్ ఇవాళ ఇవాళ ఈ పద్దె పదిహేను పద్దెనిమిది ఏళ్ళ నుంచి
అన్న అన్న ఒక నిమిషం
మేము ఎంత ఎంకరేజ్ అన్నా మీరు ఉంటలేరు మేము అంతే.
కూడా కోఆపరేట్ చేసేబట్టి అయితే చేయాలి.
మన మీటింగ్ అయిన తర్వాత ఒక నాలుగైదు లారీలు మన కొడిమ్యాల మండలంలో దించుకోలేదు. ఇప్పుడేమో ఇక్కడ వేరే మాట
ఆ ప్రాబ్లం ఉంది కదా ఇక్కడ మీటింగ్ పెట్టి.
ఎవరు ఎవరు తీసుకోలేదు?
అన్న అదే అన్న మార్కండేయ చెరుకు అది రైస్ మిల్ దించుకోలేదు.
ట్రాన్స్పోర్ట్ ఇష్యూ ఏదైనా ఉంటే మీరు కూడా ఇన్వాల్వ్ కండి. ఎక్కడైనా ఇబ్బంది ఉంటే రైతులకు సంబంధించి ఎవరైనా ట్రాన్స్పోర్ట్ ఇబ్బంది పెట్టినా ఇంకేమైనా వేరే ఇష్యూస్ ఉన్నా
అయితే ఇంతకుముందు లారీల ప్రాబ్లం ఉన్నప్పుడు
ఇప్పుడు ఇది లాండ్ ఆర్డర్ కాదు కదా ఇది అట్లా అట్లా అనుకోకండి.
లేదు,
ఖచ్చితంగా మనందరికీ దీనిలో బాధ్యత ఉంది.
ఇంతకుముందు లారీల ప్రాబ్లం ఉన్నప్పుడు ఆపి పంపించేది సార్. మరి ఇప్పుడు.
ఇక్కడ దీనికి సంబంధించి మీ ఇద్దరు ఎస్ఐలు కూడా చెప్పండి, ఎవ్రీడే మానిటర్ చేయమన్నారు. ఏదైనా ఇష్యూ ఉంటే నా దృష్టి తీసుకొస్తాను. మీ తహసీల్దార్లు ఉంటారు, పీడీ గారు ఉంటారు, సివిల్ సప్లై.
ఇక ముందు ఎలాంటి శిశువు రానికుండా ఎస్పెషల్లీ ఈ రెండు మండలాల మీద స్పెషల్ ఫోకస్ పెట్టేసి ముఖ్యంగా కొడిమ్యాల మండలికి ఒక రెండు స్పెషల్ ఆఫీసర్స్ డీటీ లెవెల్ అధికారులను నియమించాలని, అలాగే మల్యాల మండలికి ఒక డీటీ లెవెల్ ఆఫీసర్ని అపాయింట్ చేసి ఈ ప్రొక్యూర్మెంట్ని సజావుగా ముందుకు తీసుకెళ్లాలని గౌరవ ఎమ్మెల్యే గారు సూచన చేశారు. సార్ ఆధ్వర్యంలో ఖచ్చితంగా ఈ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ని సజావుగా ముందుకు తీసుకెళ్తాం.
మీకు అలర్ట్ అయినాక ఫార్మర్స్ రెగ్యులర్ ఇబ్బంది పెడితే మాత్రం అది మేము ఎవరు కూడా టాలరేట్ చేయం. ఫార్టీ త్రీ కేసు అంటారు, ఎక్స్ట్రా వెయిట్ అంటారు. ఎందుకు ఎందుకు ఎక్స్ట్రా వెయిట్ పెట్టాల్సిన అవసరం లేదు.
ఫార్టీ త్రీ అని ఎవరు అనలేదు సార్. ఫస్ట్ ఏ ఇప్పుడు ఏ ఒప్పుకున్న తర్వాత కూడా కొంచెం వీసా వీసా ప్యాడ్ వచ్చే వరకు ఒక చెంచాల.
మీరు ఫార్మర్స్ కనుక క్లీన్ చేస్తే ఫార్టీ కేజీ సిక్స్ హండ్రెడ్ పెట్టుకోండి.
అవును
ఒకవేళ వాళ్ళు క్లీన్ చేయకపోతే మీ మధ్యలో అండర్స్టాండ్ Half KG one KG అట్లాంటి చూడు తప్ప మీరు ఇష్టం ఉన్నట్టు చేయడానికి లేదు.
సార్, అవును sir. సార్.
ధాన్యం సేకరణకు సంబంధించి ఈ రివ్యూ కార్యక్రమంలో పాల్గొంటున్న జగిత్యాల జిల్లా సివిల్ సప్లై అధికారులకు మరియు మార్కెట్ కమిటీ చైర్మన్లు, బ్యాంక్ చైర్మన్లు, రైతుల రైతులకు, అదేవిధంగా రైస్ మిల్లర్ల యాజమాన్యం కూడా ఈ రివ్యూ కార్యక్రమంలో పాల్గొన్నది. గత వారం పది రోజుల నుంచి మన చొప్పదండి నియోజకవర్గంలో కొడిమ్యాల మల్యాల సంబంధించి ధాన్యం సేకరణ విషయంలో రైతులకు సంబంధించి చాలా అపోహలు, అనుమానాలు నివృత్తి చేయాలి, రైతులకు మేలు చేయాలి. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ధాన్యం సేకరణ సంబంధించిన విషయంలో గత పది రోజుల కిందటనే అనుకోకుండా మనకు తుఫాన్ కారణం వల్ల ప్యాడీ ఎక్కువ డ్యామేజ్ అయింది. వెంటనే ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సంబంధించి అన్ని జిల్లాల కలెక్టర్లతోటి, సివిల్ సప్లై సివిల్ సప్లైస్ అధికారులతోటి వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించి రైతులకు ఎక్కడ కూడా ఇబ్బంది కలగద్దు, రంగు మారిన ధాన్యం, అదేవిధంగా ఏ రకమైన డ్యామేజ్ ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వం పూర్తి స్థాయిలో కొనుగోలు చేస్తుందని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పిండ్రు. దాదాపు రాష్ట్రం అంతటా కూడా అందరూ కూడా చాలా కోఆపరేట్ చేస్తుండ్రు. మన దగ్గర కూడా గతంలో సంబంధించి పంటలకు సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి రైస్ మిల్లులు కూడా చాలా కోఆపరేటివ్ ఉండి రైస్ రైతులకు అందరికీ కూడా ఇబ్బంది లేకుండా చూసింది. కానీ ఈ మధ్య కాలంలో కొన్ని అపోహలు, అనుమానాలని వాటిని నివృత్తి చేసేందుకు ఈరోజు మనం సమావేశాన్ని నిర్వహించుకున్నాం.